ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవితక్క ఒక కొత్త పొలిటికల్ పార్టీని తెరపైకి తీసుకొచ్చేటటువంటి కార్యక్రమం చేస్తుంది. కానీ చాలామంది మాట్లాడుతున్నటువంటి మాటలేంది తెలుసా? వైఎస్ షర్మిల లెక్కనే కవిత కూడా మిగిలిపోతుందేమో. ఇప్పుడు షర్మిలక్క కూడా తెలంగాణ రాష్ట్రంలో పార్టీ పెట్టింది. తెలంగాణలో పార్టీ పెట్టి షర్మిలకి ఏం చేసింది, ఆఖరికి ఆంధ్రాకి వెళ్ళిపోయి ఆమెకు సంబంధించినటువంటి పార్టీని కాంగ్రెస్లోకి విలీనం చేసింది. ఇక్కడ కూడా కాంగ్రెస్లోని విలీనం చేసింది. అక్కడ నుండి కాంగ్రెస్ పార్టీ ప్రెసిడెంట్ పదవి తీసుకొని ఆంధ్ర నుండి జగన్మోహన్ రెడ్డికి వ్యతిరేకంగా ఆమె పనిచేయడం, జగన్మోహన్ రెడ్డికి వ్యతిరేకంగా ఆమె నినాదాలు ఇవ్వడము, అక్కడ జగన్మోహన్ రెడ్డి ఓటమికి కీలకమైనటువంటి పాత్ర పోషించింది వైఎస్ షర్మిల. సో ఇక్కడ కూడా ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవితకు ఒక కొత్త పొలిటికల్ పార్టీ పెడుతుంది. ఆ కొత్త పొలిటికల్ పార్టీ కూడా గమ్మత్తుగా కవితకు తెరపైకి తీసుకొచ్చే కార్యక్రమం చేస్తుంది. ఇప్పుడు కవితకు ఒక నినాదంతో తెరపైకి వచ్చేటటువంటి అవకాశం కనబడుతున్నది. ఏంది? ఇప్పుడు బీఆర్ఎస్ అనేటటువంటి పార్టీ ఉంది. అయితే వీళ్ళు ఏం చేశారు, టీఆర్ఎస్ అనేటటువంటి పార్టీ ప్లేస్లోకి బీఆర్ఎస్ని తీసుకొచ్చారు. బీఆర్ఎస్ అంటే బహుజన రాష్ట్ర సమితి అని అనుకున్నారు మీరు. బీఆర్ఎస్ అంటే భారతీయ రాష్ట్ర సమితి. సో ఈ బీఆర్ఎస్ అనేటటువంటి పార్టీని కేసీఆర్ పెట్టడానికి కారణం ఏంటంటే జాతీయ పార్టీ, అన్ని రాష్ట్రాలలో మేము ఈ పార్టీని ఎస్టాబ్లిష్ చేయబోతున్నాం. ఆంధ్రాలో కూడా ఆఫీస్ పెట్టిర్రు, తర్వాత ఢిల్లీలో కూడా బీఆర్ఎస్ పార్టీ ఆఫీస్ స్టార్ట్ చేసిర్రు. ఇట్లా 2-3 రాష్ట్రాలలో బీఆర్ఎస్ పార్టీ ఆఫీస్ స్టార్ట్ చేసిన తర్వాత కొంత పార్టీ డౌన్ అయిపోయింది. తెలంగాణ రాష్ట్రంలో మొన్న జరిగిన 2023 ఎన్నికలలో బీఆర్ఎస్ పార్టీ కేవలం 39 స్థానాలకే పరిమితమైంది. ఓడిపోయినటువంటి దాఖలాలు మనం చూసినాం.